Hi friends, welcome to Sameera real estate. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఎప్పటిలాగే ఈరోజు కూడా మీ ముందుకు ఒక 2 BHK ఇల్లు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంటి యొక్క వివరాలు, లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ హౌస్ యొక్క ఎలివేషన్ గమనించండి. మనం మెయిన్ గేట్ ద్వారా మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇది హౌస్ యొక్క మెయిన్ గేట్ అండి. మెయిన్ గేట్ తీసుకొని లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. ఫ్లోరింగ్ టైల్స్ కూడా మీరు గమనించవచ్చు. ఈశాన్య కార్నర్లో బోరింగ్ పాయింట్ కూడా ఉందండి. 2 ట్యాప్ పాయింట్స్ కూడా వదిలి ఉన్నారు. ఇంటి చుట్టూ 2 అడుగుల వరకు సెట్ బ్యాక్ వదిలి ఉన్నారండి, గమనించండి. ఇది ఇంటి యొక్క మెట్లండి. మెట్ల కింద వాష్రూమ్ కూడా ఉంది, గమనించవచ్చు మీరు. ఇప్పుడు మనం లోపలికి హాల్లోకి ఎంటర్ అవుతాము. ఇది సీలింగ్ అండి. కార్ పార్కింగ్ ఏరియాలో సీలింగ్ కూడా చేసి ఉంది. మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా హాల్ అండి, చాలా విశాలంగా ఉంది. ఎదురుగా టీవీ పాయింట్ కూడా ఉంది. సీలింగ్ కూడా చేసి ఉన్నారండి, గమనించవచ్చు మీరు. మంచి కలర్ కాంబినేషన్ అండి. మంచి వుడ్ వర్క్ తోటి మంచి మెటీరియల్ యూజ్ చేసి ఉన్నారు. ఈ హాల్ చాలా విశాలంగా ఉందండి. పక్కనే హాల్కిను డైనింగ్ ఏరియాకి పార్టీషన్గా వుడ్ వర్క్ చేసి ఉన్నారు. ఇదంతా సీలింగ్ అండి, హాల్లో ఉన్న సీలింగు. ఎదురుగా టీవీ పాయింట్ అండి, గమనించండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ హౌస్ మొత్తం టోటల్ ఓవరాల్గా చూసుకుంటే మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారని చెప్పవచ్చు. ఇది డైనింగ్ ఏరియా అండి. ఈ హౌస్ మెయిన్ సెంటర్ నుంచి 700 మీటర్ల వరకు దూరం ఉంటుందండి. ఇంటి పరిసర ప్రాంతాల్లో డెవలప్ అవుతున్నటువంటి ఏరియా అని చెప్పవచ్చు. ఇంటి చుట్టూ లేఅవుట్లో కొత్తగా ఇల్లు కూడా కడుతున్నారు. ఆల్రెడీ కట్టిన ఇళ్లలో గృహప్రవేశాలు కూడా జాయిన్ అయిపోయి ఉన్నారండి. మంచి లొకేషన్ అని చెప్పవచ్చు. మన కిచెన్లో ఎంటర్ అయ్యామండి, గమనించండి. కిచెన్ కూడా చూడండి, ఎంత చాలా బాగా ఉంది కిచెను. మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పవచ్చు. వుడ్ వర్క్ కూడా చేసి ఉందండి, సీలింగ్ కూడా చేసి ఉంది. వాల్స్కి టైల్స్ కూడా చాలా మంచి క్వాలిటీ టైల్స్ వాడారని చెప్పవచ్చు.
ఇక్కడ ఓపెన్ డోర్స్ కూడా ఉన్నాయండి. బాస్కెట్, ఇది వాషింగ్ మిషన్ పాయింట్ అండి. ఇది గమనించవచ్చు మీరు. ఇక బాస్కెట్స్ కూడా చూడండి, కిచెన్లో ఉన్న బాస్కెట్స్ కూడా చూపించడం జరిగింది. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఈ ఏరియాలో చాలా గ్రో అవుతూ ఉందండి. ఫ్యూచర్లో కూడా మంచి ఏరియా అని చెప్పవచ్చు, చాలా డెవలప్ అవుతున్న ఏరియా అని చెప్పవచ్చు అండి. ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాల్లో అంకణం వచ్చేసి 1,50,000 వరకు ఉంటుందండి. ఫ్యూచర్లో ఇది 2 లక్షల నుండి 3 లక్షల వరకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం అండి. హౌస్ యొక్క బడ్జెట్ 70 లక్షలు చెప్తున్నారు. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. మాస్టర్ బెడ్రూమ్లో అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దదిగా వచ్చిందని చెప్పవచ్చు. చాలా విశాలంగా ఉంటుంది. ఎదురుగా కబోర్డ్స్ అన్నీ కూడా గమనించవచ్చు మీరు. మాస్టర్ బెడ్రూమ్లో టీవీ పాయింట్ కూడా ఇచ్చున్నారండి. చూడండి, కబోర్డ్స్ మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పవచ్చు అండి. మంచి మెటీరియల్ అయితే యూజ్ చేసి ఉన్నారు. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇదంతా కబోర్డ్స్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్స్ అన్ని కవర్ చేసాము, గమనించవచ్చు. ఎదురుగా అటాచ్డ్ వాష్రూమ్ అండి. పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చిందండి. డ్రెస్సింగ్ టేబుల్ అండి ఇది. మనం అటాచ్డ్ వాష్రూమ్ పక్కనే గమనించవచ్చు. కొంచెం కొంచెం వర్క్లు ఉన్నాయి, ఫినిషింగ్ వర్క్ అయితే కంప్లీట్ కాలేదండి దీంట్లో. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. ఎదురుగా ఉండేది కిచెన్ అండి. పక్కనే పూజ గది అండి. ఇదంతా హాల్ అండి. ఇప్పుడు మనం చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ప్రస్తుతం అయితే ఇక్కడ 12,000 వరకు రెంట్లు అయితే వస్తాయండి. మనం ఓనర్స్గా ఉండాలనుకుంటే ఉండవచ్చు. ఎదురుగా చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. సీలింగు, ఎదురుగా కబోర్డ్స్ పాయింట్ అన్నీ కూడా గమనించవచ్చు మీరు. దీనికి చైల్డ్ బెడ్రూమ్లో ప్లస్ ఏంటంటే వాష్రూమ్లోకి వెళ్ళంగానే పక్కన డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉంటుందండి సపరేట్గా. వాష్రూమ్లో నుంచి బయటకు రాగానే దీనికి డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి రావచ్చు, బెడ్రూమ్లోకి రావచ్చు అండి. ఇదంతా వాష్రూమ్ ఏరియా అండి. చైల్డ్ బెడ్రూమ్ యొక్క వాష్రూమ్ ఏరియా గమనించవచ్చు మీరు.
హౌస్ యొక్క లొకేషన్ అనేది మంచి సెక్యూరిటీ జోన్ అని చెప్పవచ్చండి. ఈ ఇల్లు మీకు నచ్చితే వీడియోని తప్పక లైక్ చేయండి. మరికొన్ని వివరాల కొరకు స్క్రీన్లో కనిపిస్తున్న నెంబర్ని కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సేల్స్కి ఉన్న ఇల్లు మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మా ఛానల్ ద్వారా మీరు తెలుసుకోగలరు. ఇది అవుట్ సైడ్ అండి, కార్ పార్కింగ్ ఏరియా. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much friends. Thank you, thank you.